నేను మీ ANJALI DAS KOTAPATI. Sir పేరు డి శివప్రసాద్ గారు, ఆర్టిస్ట్, సింగర్, యాక్టర్. చాలా టాలెంట్ ఉన్న సార్కి దేవుడు అన్ని టాలెంట్స్ కలిపి భూమి మీద పంపించేశారు. సార్ సోషల్ మీడియాలో జరిగే కొన్ని సిచ్యువేషన్స్కి రియాక్ట్ అవుతారు. అది వైలెంట్ అన్నా పీస్ఫుల్ అన్నా ఏదన్నా రియాక్ట్ అవుతారు. అది దేని ద్వారా రియాక్ట్ అవుతారో మనకు తెలియదు. అండ్ పాటల ద్వారా రియాక్ట్ అవుతారా, పెయింటింగ్ ద్వారా రియాక్ట్ అవుతారా, బట్ రియాక్షన్ అయితే కంపల్సరీ వచ్చింది. సార్కి పిల్లలంటే చాలా ఇష్టం. ఒక ఆత్మీయత, అనుబంధం అనేది సార్ దగ్గర నేర్చుకోవచ్చు. నేను ఫోన్ చేసిన అమ్మా అని పిలుస్తారు. ఆ ప్రేమకి దాసోహం అనుకోవాలి. సో సార్ పెయింటింగ్ చేస్తున్నారు, పిల్లలందరికీ డెమో చెప్తున్నారు. చూసారు ఆ స్మైల్, ఎప్పుడు ఆల్వేస్ స్మైలింగ్ అనమాట. సో ఇటువంటి ప్రేమ ఆత్మీయత కలిగిన ఆయన సునీత విలియమ్స్ని ఎలా భూమి మీదకి ఆహ్వానిస్తూ తన పెయింటింగ్ ద్వారా మనకు చెప్తున్నారో తెలుసా? చూసారుగా, ఆలింగనం అంటే ప్రేమగా భూమి కూడా దగ్గరకు తీసుకొని నువ్వు గ్రేట్ అచీవ్మెంట్ చేశావు అని చెప్పే భావనని ఇక్కడ మనకి చూపించగలిగారు. అంటే ఒక ప్రేమ మనస్సు గల ఒక మనిషి ఇలాగే తన భావాన్ని వ్యక్తపరుస్తాడు. సో ఇది నాకు బాగా నచ్చింది, అందుకని నేను ఈ పెయింటింగ్ తీసుకోవడం జరిగింది. సో సార్ని పర్మిషన్ అడిగా, ఇంకా డీటెయిల్ కోసం ఫోన్ చేయాలి. బట్ కానీ సార్కి ఒక వీడియో చేస్తాను నేను యూట్యూబ్లో, ఫుల్ వీడియో తర్వాత చూద్దాం. Anyway, thank you so much to Shivaprasad sir. Me blessings మా మీద కూడా ఉండాలని కోరుకుంటూ thank you.